ఇక్కడ మనం ఏమనుకుంటామంటే ఈ ఆశ్రమానికి, ప్రకృతి ఆశ్రమానికి బాగా వయసు అయిన వాళ్ళు, జబ్బులు ఉన్నవాళ్ళు, ఏదైనా రోగాలు ఉన్నవాళ్ళు మాత్రమే వస్తారని. అది తప్పండి. యూత్ ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. అంటే కాన్సెప్ట్ మారిపోతుంది సొసైటీలో. ప్రకృతికి దగ్గర కావడానికి, నేచర్కి కనెక్ట్ కావడానికి చాలా మంది యూత్ వస్తున్నారు. నాకు అసలు యూతే ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ వైష్ణవ్ వాళ్ళ మమ్మీతో పాటు వచ్చారు. వాళ్ళ మమ్మీ కూడా ఏ ప్రాబ్లం లేదు, హెల్త్ ప్రాబ్లం. నేచర్కి కనెక్ట్ కావడానికి ఒక five days different life style lead చేయడానికి వచ్చారు. మనం ఒకసారి వైష్ణవ్తో మాట్లాడుతున్నాం. Hi Vaishnav.
Hello, I I'm Vaishnav Arya.
Okay,
My mom is Sunitha Sanjeev. మనం బెంగళూరు నుంచి వచ్చాం, కర్ణాటక నుంచి ఇక్కడ వచ్చాం.
okay.
నేను యాక్చువల్లీ వన్ టైం వచ్చాను ఆశ్రమం.
This is the first time you are coming?
No, this is my second time.
Second time. Okay,
So first time, I think when I was in fourth grade I came here, and my experience wasn't good.
okay,
I I did not like the food. I did not like నేను నేనేం తినలేదు కానీ yeah So నేను సెకండ్ టైం వస్తే, నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం వెళ్ళాను కదా, నేను అనుకున్నాను నేను ఆశ్రమం నేను అస్సలు మళ్ళీ రాను అని అనుకున్నాను.
okay, okay. First time, first time. Okay. రాను అనుకున్నావు.
యా,
మరి ఎందుకు రావాలనిపించింది సెకండ్ టైం?
ఎందుకంటే No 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 force చేయదు.
మమ్మీ ఫోర్స్ చేశారా? Okay,
నేనే ఇండిపెండెంట్గా నేను చెప్పాను నాకు రావాలంది, ఎందుకంటే నాకు నా హెల్త్ కోసం అండ్ నా వెయిట్ కూడా కోసం, and So yeah just కొంచెం హెల్త్ కోసం, అండ్ నా మమ్మీ కూడా నేర్చుకో.
okay, okay. కంపెనీ ఇవ్వడానికి మమ్మీకి?
యా, నేను కంపెనీ కూడా వస్తా, కానీ నేను మోస్ట్లీ నా డిసిజన్ వల్ల నేను వచ్చాను ఆశ్రమం.
Okay, okay, okay,
so నేను బిఫోర్ కమింగ్ టు ఆశ్రమ్ నేను అనుకున్నాను Food చెత్తగా ఉంటుంది, నేనేం తిన్నాను.
okay.
కానీ నేను వస్తే ఫుడ్ మొత్తం నేను బాగానే తిన్నాను actually.
Very good, very good, very good.
వాళ్ళ ఫుడ్ బాగా తిన్నాను, బాగానే తిన్నాను. సమ్ టైమ్స్ తిన్ను, కానీ మోస్ట్లీ చాలా బాగుంటుంది. అండ్ రియలీ ఆశ్రమ్ నీ హెల్త్ కోసం really very nice
Is it your suggestion to kids, elders or youngsters? Whom you are giving?
for everyone, all ages.
Everyone. Super, super. Vaishnav, ఇక్కడ మమ్మీ వాళ్ళకు కిచెన్ ఉంటుంది కదా మాకు, అన్- అందులోనే మీకు కూడా ఇస్తారా, సపరేట్గా ఇస్తారా ఫుడ్?
సెపరేట్ ఇస్తారు. ఒక థర్డ్ బ్లాక్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. అది ట్రీట్మెంట్ లేకపోతే, నాకేం ట్రీట్మెంట్ లేదు, నా మమ్మీకి ఉంది.
ఓకే.
సో వాళ్ళకి ఒక సెపరేట్ ఉంటుంది, నాకు కూడా ఒక సెపరేట్ డైనింగ్ హాల్ ఉంటుంది.
డైనింగ్ హాల్లో ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు ఫుడ్?
సో మనీ చేస్తారు వాళ్ళు.
ఓకే,
రైస్, చపాతీ ఇస్తారు.
ఓకే,
బ్రేక్ఫాస్ట్కి ఏమైనా పెసరు దోశ, ఇడ్లీ, కొన్ని చట్నీస్ ఇస్తారు.
ఓకే.
ఇంకా లంచ్కి పన్నీర్ కర్రీస్, దాల్, స్ప్రౌట్స్, బీన్స్ అన్నీ ఇస్తారు.
అవన్నీ మమ్మీ చేసినట్లే ఉంటాయా? సాల్ట్ అవన్నీ ఉంటాయా? అందులో సాల్ట్ ఉంటుందా?
సాల్ట్ లేదు.
ఉండదు. అయినా మీరు తినగలుగుతున్నారు, బాగుంది తినడానికి.
యా, బాగుంది.
Okay, fine.
అంటే కొన్ని పీపుల్, నేను యాక్చువల్లీ నేను సాల్ట్ చాలా అలవాటు, నాకు చాలా ఇష్టం.
Okay,
so నాకు కొంచెం టైం పడుతుంది, కానీ నేను బాగానే తింటున్నాను.
you are enjoying the food అండి.
and అందరూ కూడా అందరు కూడా తినొచ్చు, హాయిగా ఉంది.
ఓకే ఓకే. ఇక్కడ ఫ్రెండ్స్ అయ్యారా నీకు?
నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు, దైవిక్,
దైవిక్, ఓకే. మీ ఏజ్ గ్రూపే?
నా ఏజ్.
ఇంకా ఇంకా ఏ ఏజ్ గ్రూప్ పిల్లలు ఉన్నారు కిచెన్లో? ఏ గ్రూప్ పిల్లలు వస్తున్నారు?
అదే నా నా age, ten year old, twelve years old.
okay Okay okay.
And నేను ఫాస్టింగ్ కూడా చేశాను ఇక్కడ. నా
ఫాస్టింగ్ చేసావు? ఫాస్టింగ్ ఉన్నావు. ఏ ఎలా ఉన్నావు ఫాస్టింగ్?
ఫాస్టింగ్ నేను five days, three days honey water.
Okay, only with the lemon and honey water three days fast చేసావు. Very good. ఆకలి అనిపించిందా?
So three అవ్వలేదు నాకు నీరసం, టైర్డ్నెస్ ఏం రాలేదు.
ఏమీ రాలేదు. Super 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 super.
Yeah, ఇంకా నెక్స్ట్ త్రీ డేస్ నేను బ్రేక్ చేశాను. అప్పుడు ఫ్రూట్ ఫాస్టింగ్ ఉంటుంది fourth day.
Fruit fasting,
అప్పుడు ఫైనల్గా sorry sorry juice fasting, అప్పుడు ఫ్రూట్ ఫాస్టింగ్.
juice fasting. ఓకే,
అప్పుడు this my yesterday నేను ఫ్రూట్ ఫాస్టింగ్, ఇప్పుడు నేను బ్రేక్ చేసాను, ఇప్పుడు తింటాను.
బ్రేక్ చేసావు. సో ఇంత బ్రేక్ తర్వాత ఫుడ్ తీసుకున్నావు కదా, comfort, are you feeling comfortable?
నా సజెషన్ అదండి.
Your tummy is accepting?
Yeah,
Okay, fine fine fine. ఇక్కడ ఏమేమి ఆడుతున్నావు? టైం పాస్ ఎలా అవుతుంది?
నేను మోస్ట్లీ రూమ్లోనే ఉన్నాను, కానీ నేను some times just some times outside వెళ్ళి ఈ నేచర్ చూస్తాను, నా మమ్మీతో కంపెనీ చేస్తా.
ఓకే ఓకే, చాలా ఉన్నాయి కదా.
అండ్
బోటింగ్ వెళ్ళావా?
బోటింగ్ వెళ్ళలేదు, కొంచెం భయం ఉంది, వాళ్ళు ఎవరు రారు కదా మోస్ట్లీ.
ఏం పర్లేదు, మమ్మీ ఉంటా. ఈసారి నేను కంపెనీ ఇస్తాను, మన ఇద్దరం వెళ్దాం బోటింగ్. ఓకే. అండ్ ఇక్కడ స్విమ్మింగ్కి వెళ్ళావా?
స్విమ్మింగ్కి వెళ్ళాను, రఫ్ హులా హూప్ వెళ్ళే
అండ్ హులా హూప్, యోగా చాలా ఉన్నాయి. Go and enjoy enjoy.
చాలా ఉంది.
Okay Vaishnav, very happy to meet you.
Consider
ఏదో suggestion ఇస్తున్నాడు అబ్బాయి.
And చాలా బాగా చెప్పారు
Some suggestion is giving some suggestion is giving.
suggestions. Do you want to say anything about the ashram and Raju garu and anything?
if if any if anybody is uh, having trouble with health issues, uh, health issues, anything, anything, నువ్వు ఇక్కడ రా, నీకు నీకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, గ్యారంటీడ్ గ్యారంటీడ్.
Okay
నీ హెల్త్, నువ్వు ఇంటికి వెళ్తే guaranteed your health will be better. I assure you if if you come here.
okay okay. Vaishnav ఎంత బాగా చెప్తున్నారు చూడండి, గ్యారంటీ ఇస్తున్నారు రాజుగారి తరఫున. సో పేరెంట్ ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ నిరభ్యంతరంగా రావచ్చు. ఆ పిల్లలు సపరేట్ ట్రీట్మెంట్ ఉంటుంది, వాళ్ళు ఇక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తారు. సో మంతెన సత్యనారాయణ గారు ఇక్కడ ఆశ్రమం వృద్ధులకు కాదు, రోగులకు కాదు, అందరికీ, అందరూ వచ్చి ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు. Okay, right, thank you.